ఇచ్చోటనే ఇచ్చోటనే సక్కవేంద్రుని కమ్మని కలము కమ్మని కలము నిపుణమూల కరగిపోయే. తోటనే భూమునేలకు రాజన్యుల అధికార ముద్రికల్ అంతరించే. ఇచోటనే లేత ఇల్లాలి లేత ఇల్లాలి నల్ల పూసల సొల్లు నల్ల పూసల సొల్లు గంగలో కలిసిపోయే. తోటనే ఇట్టి పేరిన్ని కల్కనుగొన్న చిత్రలేఖకుని గుండెయ నశించే.
మనం రూముల్లో తీసినట్టు ఇక్కడ రాదు.
ఈ పిశాచులతో నిటాలేక్షనుండు గజ్జ కదలించి ఆరు రంగస్థలము. ఇది మరణదూత, ఇది మరణదూత అధ్యక్షము దుష్టులయు అవని పాలించు అవని పాలించు భస్మ సింహాసనములు. ఆ బ్రతికి ఉన్నంత వరకే ధనవంతుడు పేదవాడు, బ్రతికి ఉన్నంత వరకే గొప్ప కులము తక్కువ కులము. మరణించిన తర్వాత ధనవంతుడైనను ఈ కాటిలో కట్టిలో కాలవలసినదే, పేదవాడైనను ఈ కాటిలో కట్టి లేకపోయినను మట్టిలోనైనను కలిసిపోవలసినదే. కులమత భేదములు లేవు ఇచ్చట కావుననే ఇట అస్పృశ్యత సంచరించు ఆవే లేదు. విశ్వంభరాలదనంబున్ కబళించి గర్భమున విన్యస్తంబు గావించి పుట్టక పులి తోడ నే కనుక ప్రక్కనేటి హాయిగా జో గుట్టి కనిపించున భేద భావములు ధర్మం విందుగారాడెదను. ఆహా, లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లు కాకున్నా ఇన్ని కష్టములు ఎవ్వరనుభవిత్తురు? ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన పిదప పాపము మరల కష్టములకు తావెక్కడ దొరుకున్నదను. రాజ్య వియోగమునకై దుఃఖింపను, మహారణ్యవాసాది ఘోర దుఃఖములన్నీ సంభవించినను గణింపను. కడకు అతి నీచితంబుగున ఈ చండాల దాస్యంబునకు కూడా పరితపించను. కానీ కానీ చేపట్టిన దాది చేపట్టిన అర్ధాంగి నన్నే పరమదైవముగా భావించుచు నా మూలమున తుదకెంత లేచి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటే కాక తన్ను ఒక్కరికి తెగనమ్ముకొనుట నీచమ్మని నే సంకోచించున్నప్పుడు నాథ నాథ, సత్య ప్రతిష్టకై నచ్చు నీచ కృత్యములన్నీ సగౌరంబులే ఎగునని నాకు ఉత్సాహము కలిగించి నా సత్య దీక్షను కాపాడిన అర్ధాంగ లక్ష్మికు చంద్రమతి దేవి వియోగ దుఃఖము. దేవి, అసూర్యం పశ్య, నీ రాణివాస సౌఖ్యమేమయ్యను దేవి. పతి బ్రతికి ఉండగానే అనాథమై ఒక్కరిదే కుపాత్రురాలు కావలసి వచ్చింది కదా.
నాయనా, అయ్యా, కుమార, లోహిత, లోహిత, మరల నిన్ను ఎన్నడు చూడగలుగుదునయ్యా, ఎన్నడు చూడగలుగుదునయ్యా. దాసదాసీ జనంబుల చేతుల నుండి అడుగిట పెట్టనీక మిగుల గారాబమునిపించిన నిట్టి నిష్ఠురతనంబుకు దాస్యమునకు అప్పగించింది కదా అయ్యా. ఏమిది, ఏమిది? గడచిన విపత్తులొక్కటొక్కటికి తలంపునకు వచ్చి నా ధైర్యమును మరింత మాపుతున్నది. ఆనాడు నా భార్యాపుత్రులను కాలకౌశికునకు విక్రయించున్నప్పుడు దాసీ కదలవే అని అప్పారుడు తన తల్లిని అలలించినాడని నా కుమారుడు మా లోహితాస్యుడు ఓరి మా అమ్మను ఎక్కడికి కొనిపోయినవురా అని తనపై అదరినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై కుడువన్ కూటికి లేకపోయినను, కుడువన్ కూటికి లేకపోయినను నీకు రాజసంగెచ్చదురా. తలకెక్కనే పొగరు, తలకెక్కనే పొగరు. దాసీ పుత్ర ఎంచు, దాసీ పుత్ర ఎంచున్ సుతుని వదనము కన్నీలతో దూచే ఆ కడుపుండ్రవ్వకు కోరబోయు అది కాకుండాగల్. అయ్యయ్యో, అట్టు దురవస్థల నుండి సతీసుతులను తప్పింపలేకపోతుంది కదా. అకటకట మందభాగ్యుండనైన నా చిత్తమునకు శాంతి ఎప్పటికో ఇక శాంతి కాకేమున్నది. నానాటన్ పరిపాటి. ఆనాడు నా భార్యాపుత్రులను కాలకౌశికునకు విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని బగచుతుండుటది నాకు నానాటన్ పరిపాటి. నామది తంబైన చింతాగతి మానయి రాయి వజ్రమై సుగుణ ధర్మమైన చైతన్య లీలాధైర్యంబు త్యజించి నిర్వీకృతి మేళ్ళన్ కీళ్ళను కొమ్మడిగ బూను యోగి మనంబు రీతి అప్పుడే అప్పుడే శాంతి నా చింతకు. ఎక్కడుండి దీనారంబు శ్రవణ గోచరంబగుచున్నది. పరికింపగా అది స్త్రీ కంఠములేనున్నది. పాప మా మందభాగ్యరాలు ఎవరో పోయి చూచేదిగా.